నేను ఎలా ఉంది కూటమి ప్రభుత్వం? గతంలో జగన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉందంటారు, ఇప్పుడు ఎలా ఉందంటారు?
మంచి మాటలు చెప్పి నమ్మించి మోసం చేసి ఆడికి తృప్తి పడుతున్నాడు చంద్రబాబు నాయుడు.
ఆ, ఆ,
ఇంకా ఎందుకు ఆయనకు రాజకీయము?
ఆ,
ఇంకా ఏమి ఇక లాభం లేదు, సున్నా జీరో.
ఆ.
ఆయన తెలుసుకుంటే ఇప్పుడు చెప్పిన వాళ్ళకైనా ఆశలు ఆరంతా చేసి పొమ్మను, ఇంకా ఎప్పటికీ గెలుపు అంటూ లేదు,
ఆ, మరేంటి సుపరిపాలన జరుగుతుంది రాష్ట్రంలో, జగన్ అరాచకం సృష్టించాడు అంటున్నాడు ఏంటి?
ఎప్పటికీ జరపడు ఆశలు చెప్పినాడు.
ఆ,
అంతవరకు ప్రజలు నమ్మినారు, కొంచెం నమ్మినా అంతా పూర్తిగా అయితే నమ్మలే.
ఆ, ఆ, ఆరు గ్యారెంటీ పూర్తి అయిపోయినాయండి జనాలందరి డబ్బులు ఉన్నాయి అంటున్నాడు
మంచి మా మా దగ్గరనా ఎక్కడి నుండి ఎవరు ఇచ్చినారంట?
ఆ, చంద్రబాబు నాయుడు.
ఇచ్చినాడు ఏదో ఉదరాభద్ర చెప్పిన మాట ప్రకారం అయితే ఇయ్యలేదు.
ఆ, ఆ, ఆ,
ఇక లాభం లేదు, పార్టీని ముడిచిపెట్టమను ఎవరికి ఎందుకు ఆశలు, ఏం లాభం లేదు.
ఆ, ఆ, జగన్ గారు పో- అంటే మ-
ఇంకా రాదు. జగన్ అంటే జనం ఎక్కడ ఎంతమంది ఉన్నారు, ఏ వాళ్ళ కార్యదర్శులే వచ్చి మేము ఇక్కడనే వచ్చామనే భావనకు వచ్చినారు.
ఆ, ఆ.
ఇక లాభం లేదు.
మరేంటి జగన్ ప- చంద్రబాబు నాయుడు గారి పాలన చూసి పులివెందులో కూడా ఓడగొట్టారంట జగన్ గారిని.
అవినీతిని ఇప్పుడు ఎంతకైనా చేయొచ్చు, నేనైనా ఇంత ముఖ్యమంత్రిని అట్లా కొట్టబడితే అది అంత చేసినారు వాళ్ళు.
ఆ, ఆ. నేను అంత అంతుందా?
చేయని ఏమైతే ఇట్లా ఎలక్షన్ దీన్ని అది అయినా అది వచ్చింది కదా రెండు వేల ఇరవై తొమ్మిదికి.
ఆ, ఆ, ఆ. అంటే మరి జగన్ మీద వ్యతిరేకత ఉంది అంటున్నారు.
ఎక్కడ లేడు ఆయన, ఎప్పటికి ప్రజల గుండెల్లో ఉన్నాడు అంతే.
ఆ, ఉన్నాడా? ఆ.
అది
మరేంటి జగన్ ఒక రౌడీ గోండా అంటున్నాడు చంద్రబాబు నాయుడు.
ఎక్కడ ఎప్పుడు లేదు, వాళ్ళ వంశంలో లేదు పో
ఆ, అంత లేదు అసలుకి.
లేదు. ఇంకా చంద్రబాబు సంతోషపడము ఈయన ఉంటే బాగా మూడేళ్ళ పరిపాలన మూడున్నర సంవత్సరం చేయమను బాగా నీట్గా, చెడ్డ పేరు తెచ్చుకోకుండా చేయమను.
ఆ, ఆ. అసలు రాయలసీమ అభివృద్ధి చే- అంటే రాయలసీమ అభివృద్ధి చేసిందే నేనని చెప్తున్నాడు కదా చంద్రబాబు నాయుడు.
ఎప్పుడు చేయలే వైఎస్ఆర్ జగన్ అన్నే చేసినాడు. ఎక్కడ చూసినా రోడ్లు అన్నీ పిల్లోళ్ళ కారుంటి అంటే చేసినాడు.
ఆ, ఆ,
ఆరోగ్యశ్రీ చాలు గొప్పతనం మాకు.
ఆ.
నా కుటుంబంలోనే నేను బాగుపోయినా మూడు ఆపరేషన్ చేయించుకొని అది ఆయన లేకపోతే రాజశేఖర్ లేకపోతే మేము లేము ఆ రోజుల్లో.
అబ్బా. ఆ, ఆ.
ఈ రోజు ఆయనే మాకు దేవుని మాదిరి కాపాడినాడు అంతే.
జగన్.
మీరు అవి వాళ్ళు ఎన్ని గుచ్చి గుచ్చి అడిగినా ఇక లాభం లేదు ఆయనది.
ఆ, ఆ. అసలు జగన్ అభివృ అభివృద్ధి ఏం చేయలేదు అంటున్నాడు.
అనొచ్చు, నోరు నాకు ఎవరైనా అంటారు, సరిపోళ్ళు అంటారు, వాళ్ళే అంటారు.
ఆ, ఆ.
బుద్ధు మీ పార్టీలు బాగున్నాయి, బాగా చేసినాడు, ఏదో గెలుచుకున్నాడు ఆయన.
అసలు ఏం చేశాడు జగన్? ఆ, ఆ, ఆ,
ఆయన అంతర్పంలో మనం మేము అరణ్యవాసం చేస్తున్నాం.
ఆ.
ఇంకా మూడున్నర సంవత్సరం మేము అరణ్యవాసం చేసి తీరాల్సిందే.
ఆ, అసలు ఏం చేశాడు జగన్ మీకు?
ఏ పని కావాల్సిన ఆ పని చేసినాడు, కోరుకునేదల్లా ఇచ్చినాడు మాకు.
ఆ, ఆ.
అది
వాళ్ళు ఏం చేయలేదు జగన్ గారు అభివృద్ధి లేదు.
అవన్నీ ఏంటో వేస్ట్ మాటలు, సంతోషంగా చేసినాడు. అందుకే ఇప్పుడు ప్రజలు ఎగబడి వస్తున్నారు.
ఆ, ఆ.
ఆయనకైతే ఏ లైవ్కు రారు, ఏ సెల్ఫీలు కూడా గుడించుకోలేవు ఎవరితో, చంద్రబాబు నాయుడుతో ఎవరు లేదు.
ఎవరితో? చంద్రబాబు. ఆ.